జిల్లాలో జరిగే లోక్సభ ఎన్నికల నిర్వహణకు పోలింగ్ సిబ్బంది 3వ దశ ర్యాండమైజేషన్ ప్రక్రియ పూర్తి చేసినట్లు పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. శనివారం సమీకృత జిల్లా కలెక్టరేట్లో జరిగినటువంటి సమావేశంలో ఎన్నికల సాధారణ పరిశీలకులు రవీష్ గుప్తా, అదనపు కలెక్టర్లు అరుణశ్రీ, జేవి శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి ఆన్లైన్ ద్వారా పోలింగ్ సిబ్బంది 3వ దశ ర్యాండమైజేషన్ ప్రక్రియను నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ జిల్లాలో 3 అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో 840 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, 3వ దశ పోలింగ్ సిబ్బంది ర్యాండమైజేషన్ ద్వారా పోలింగ్ కేంద్రాల వారీగా పోలింగ్ సిబ్బందిని కేటాయించడం జరిగిందని కలెక్టర్ తెలియజేశారు. జిల్లాలోని రామగుండం అసెంబ్లీ సెగ్మెంట్లో 260 పోలింగ్ కేంద్రాలకు 306 పోలింగ్ బృందాలు, మంథని అసెంబ్లీ సెగ్మెంట్లో 290 పోలింగ్ కేంద్రాలకు గాను 339 పోలింగ్ బృందాలు, పెద్దపల్లి సెగ్మెంట్ పరిధిలో 290 పోలింగ్ కేంద్రాలకు గాను 342 పోలింగ్ బృందాలను అందుబాటులో ఉన్నాయని, 3వ దశ ర్యాండమైజేషన్ ప్రక్రియలో భాగంగా కేంద్రాల వారీగా పోలింగ్ బృందాలను ఆన్లైన్ సాఫ్ట్వేర్ వినియోగించుకొని పారదర్శకంగా కేటాయించడం జరిగిందని తెలియజేశారు.